అరే చేంజ్ లేపుతున్నావు నువ్వు, ఏమైంది?
చెయ్యి ఎందుకు లేపుతావు అంటే బరాబర్ లేపుతారు. నువ్వు చేసిన దాన్ని బట్టి నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆ రోజు నీ ఫోన్ లోకి నేను ఫోన్ చేస్తే దాంతో చార్జ్ చేసావు నా పోరుతోని.
ఎవరికి మెసేజ్ చేసినా? ఏం మాట్లాడుతున్నావు? నేను
దోస్తాన్ దోస్తాన్ నేను నమ్మి నిన్ను నీ దాంట్లోకి నేను ఫోన్ చేస్తే దాంట్లో నువ్వు ఫోన్ మాట్లాడతావా?
అరే పని చేయను, దా, చూద్దాం దా, దా, దాని దగ్గర పోయి మాట్లాడదాం, దా. దాని దగ్గర పోయి మాట్లాడదాం, దా అన్న. అరే, దాని దగ్గర పోయి మాట్లాడదాం.
ఆమె
ఆమె ప్రపోజ్ చేసింది.
నేను చెప్తున్నా, నేను
అరే క్లియర్ గా ఉంది అలా, మళ్ళీ అట్లనే చేస్తున్నావు, పిచ్చోనివా అన్న, ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నువ్వు ఆమె మీద పెట్టుకోవాలి, ఈమె మీద పెట్టుకుంటే
అసలు వాళ్ళ మీద పట్టుకొచ్చి నువ్వు లవ్ చేస్తున్నావు, నా మీద వచ్చి ఎగబడితే ఏమైతుంది?
ప్రాణం కన్నా ప్రేమించిన
మళ్ళీ మా చెల్లి చేసింది, మా అక్క చేసింది అని చెప్పి నీ దగ్గరికి వచ్చి మళ్ళీ కవర్ చేస్తుంది. నువ్వు పిచ్చి మళ్ళా గది అర్థం చేసుకో నువ్వేందో.
ఇదంతా కాదు, దాన్ని నా-
స్టార్టా స్టార్టా? అది రికార్డింగ్ ఏ అది పెట్టానా రికార్డింగ్ ఫ్లైట్ మోడ్ లో.
నువ్వు పెట్టు.
విజయ్
ఐదు నిమిషాలు ఆగు, శ్రమణ. వీడియో ఉందా? వీడియో నడుస్తుందా శ్రమణ?
అరే ఏమైందన్నా?
ఏం చేసినావు?
ఏం చేసినా?
అన్న ఏమైందన్నా?
అరే ఏం చేంజ్ లేపుతున్నావు నువ్వు, ఏమైంది?
చెయ్యి ఎందుకు లేపుతావు అంటే బరాబర్ లేపుతారు. నువ్వు చేసిన దాన్ని బట్టి లేపుతారు.
ఎవరికి మెసేజ్ చేసినా? ఏం మాట్లాడుతున్నావు?
నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆ రోజు నీ ఫోన్ లోకి నేను ఫోన్ చేస్తే దాంతో చార్జ్ చేసావు నా పోరుతోని.
నేను దానికి తిట్టుంటే నేను చేయాలి తెలుసా అన్న?
అది నా పోరా నీకు తెలియదా?
నేనేం మాట్లాడినా? నువ్వు చూసినావా? నువ్వు మెసేజ్ చూసినావా?
నువ్వు మరి ఎందుకు చార్జ్ చేసినావు?
నువ్వు మెసేజ్ చూసినావా? నువ్వు
నీ ఫోన్ పోయింది, ఇంట్లోకి అందులోకెళ్ళి నీ ఫోన్ మాట్లాడాడు నేను చూసినా, చూసే ఇదాకా మాట్లాడనీకి వచ్చిన.
అరే నేనేదో పోయి అరే నేను చెయ్యలేదని ఫోన్ నువ్వు ఫోన్ చేసినావు, నేను చెయ్యలే.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
అరే చెయ్యాలన్నా చెప్ చెప్తున్నా కదా.
అట్లా చూడండి మాట్లాడుతోని కాదు నేను.
అరే నేను చెయ్యలేదు, నేను మెసేజ్ చేసినా, నేను తప్పు చేయలేదు అన్నా, నేను చెయ్యలేదు
ఇది ఇది చాలా గలత్. దోస్తాన్ దోస్తాన్ నేను నమ్మి నిన్ను నీ దాంట్లోకి నేను ఫోన్ చేస్తే దాంట్లో నువ్వు ఫోన్ మాట్లాడతావా?
అన్నా. అరే చెప్తా,
చేసినట్టు నా దగ్గర ప్రూఫ్ ఉంది.
అరే ప్రూఫ్ ఉంటే చూపి. తప్పు ఏం మాట్లాడినా అన్నా?
ఏ
నేను చేసినా కానీ తప్పు మాట్లాడలే, చేసినా కానీ తప్పు మాట్లాడలే నేను
అరే వీడియో ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ నా లైఫ్ మ్యాటర్, నా లైఫ్ మ్యాటర్ రా. దాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా. నా రేయ్
నేను తప్పు మాట్లాడలేదు, తప్పు మాట్లాడలే నేను.
ఏం మాట్లాడినావు మరి?
నువ్వు మెసేజ్ చూసినావా నువ్వు?
ఏం మాట్లాడినావు?
మెసేజ్ చదివినావా నువ్వు?
నేను చూసిన మెసేజ్లు చూసినాను కాబట్టి మాట్లాడినా.
నువ్వు మెసేజ్ చదివినావా? నువ్వు మెసేజ్ చదివినావా నువ్వు?
మెసేజ్లు చూసినా, నీ కాల్ కూడా చూసినా నేను.
అరే ఏం తప్పు కనిపించింది చెప్పు, ఏం తప్పు కనిపించింది నీకు అట్లా?
ఏం తప్పు కనిపించింది? రాత్రి పన్నెండు గంటలకు ఎవరితో ఎందుకు మాట్లాడతావు? నా పోరుతో నువ్వు ఎట్లా మాట్లాడతావు? రాత్రి పన్నెండు గంటలకు నువ్వు మాట్లాడినావు కాబట్టి ఈరోజు నీ మీద చేయలేసింది.
అరే నేను తప్పేడే మాట్లాడినా అన్నా. అరే అది అది నాకు మెసేజ్ చేసినా నేను చేయలేదు, దానికి నాకు అవసరం లేదు.
అది నీకు చేసిందా? నువ్వు దానికి చేసినావా?
అవును అదే నాకు చేసింది, నేను చేయలేదు, అదే నాకు చేసింది.
అది నీకు చేస్తే నువ్వు చేసినావు, అది నీకు చేస్తే నువ్వు చేసినావు, ఇది ఒప్పుకుంటున్నావు కదా.
మరి నువ్వు ఏం మెసేజ్ అయినావు? నువ్వు ఒప్పుకున్నా, నేను చేసినా కానీ తప్పు మాట్లాడలే, నేను తప్పు మాట్లాడలే, తెలుసు తెలుసు నేను తప్పు తెలుసు కానీ తప్పు మాట్లాడలే, తెలుసు కానీ తప్పు మాట్లాడలే.
అది నా పోరని నీకు తెలియదా? అది నీకు నా పోరని తెలియదా? మరి తెలిసినప్పుడు ఎట్లా చేస్తావు? నాకు అవసరం లేదు. మా అన్న పిల్ల, మా అన్న పిల్ల అన్నప్పుడు నువ్వు అన్న లెక్క చూసుకొని నువ్వు ఇస్పేటేషన్ ఉంటాయి, పక్కకి పెట్టేది ఉంటాయి.
అరే నేను అట్లనే మాట్లాడినా, నేను తప్పు మాట్లాడ అరే నేను తప్పు మాట్లాడలే అన్నా నేను.
ఫోన్ ఎట్లా మాట్లాడతావు గంట సేపు?
అరే ఫ్రెండ్ లాగా మాట్లాడినా, నేను తప్పేం మాట్లాడినా?
అట్లా ఎట్లా మాట్లాడతావా?
అరే ఆమె మెసేజ్ చేస్తే నేను చేయాలన్నా దానికి, నువ్వు చక్కగా పెట్టుకో మరి, నువ్వు చక్కగా పెట్టుకోవాలి మళ్ళీ ఆమెకి.
గలత్ చేసినావు నువ్వు, చాలా గలత్ చేసినావు, ఇది చాలా గలత్
అరే నేను తప్పు మాట్లాడలేనా, తప్పు మెసేజ్ చేయలే నేను.
గలత్ చేసినావు విజయ్, నువ్వు చాలా గలత్ చేసినావు.
అరే చేయలేకన్నా నువ్వు మంచిగా చేయలేకపోతే చెప్తున్నా నేను నీకు.
నువ్వు చేసి అది నీకు చేసిండొచ్చు విజయ్, నువ్వు ఎట్లా చేస్తావు
ఏ అన్న మీరు
అరే
దానికి?
ఈడ లొల్లి చేసుకోకురా అన్న.
అన్న నువ్వు చూసావా మెసేజ్? అరే పని చేయను దా చూద్దాం, దా దాని దగ్గర పోయి
ఇగో
అన్న ఆగనా
మాట్లాడదాం, దా
అన్న
అన్నా అన్నా అన్న ఆగురా అన్నా అన్నా కొట్లాడు
దాని దగ్గర పోయి మాట్లాడదాం దా అన్న. అరే దాని దగ్గర పోయి మాట్లాడదాం. చెయ్యట్లా లేపుతావు నువ్వు,
బరాబర్ నువ్వు చేసిన దానికి బరాబర్
శ్యామనా శ్యామనా
చెయ్యట్లా లేపు, చెయ్యట్లా
లేపుతా నేను,
అరే శ్యామనా
లేపుతావు నువ్వు, చెయ్యట్లా లేపుతావు నువ్వు.
నేను బరాబర్ లేపుతా.
అన్న
నడు పోం దాని దగ్గర
అర్థమైందా? ఏడికి పోతావు?
శ్యామనా శ్యామనా ఇగో ఇగో శ్యామనా
పోం నడు, పోం నడు, దాని దగ్గర పోయి మాట్లాడదాం దా.
అన్నా అన్నా అర్థం చేసుకున్నా ఆగనా
నువ్వు నేను
ఏడికి
ఇగో ఇగో ఇగో
మాట్లాడుకుంటే నువ్వు నేను మాట్లాడుకుంటే ఏమైతుంది?
పోతావు? ఏం మాట్లాడతావు?
దోస్తాను ఖరాబ్ అవుతుంది అనవసరం.
ఏం చేసింది అది?
అరే అన్న ఇగో
అది నీతో నీకే నీకే ప్రపోజ్ చేసిందా?
మనం మాట్లాడే దోస్తాను ఖరాబ్ అవుతుంది.
అది
నాకు పోం నడు
శ్యామనా
ప్రపోజ్ చేసిందా నీకు?
చేసింది.
శ్యామనా ఇగో ఈడ ఈడ లొల్లిలు వద్దన్న, ఇగో మాకు ప్రాబ్లం అవుతుంది అన్న.
నేనేమన్నా తెలుసా చేస్తే ప్రపోజ్ చేస్తే నేనేమన్నా తెలుసా నీకు? నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అది మా అన్ననే, నాకు అవసరం లేదు ఇవన్నీ అని చెప్పిన.
అరే
అది నా వాల్యూ, నీ మీద ఉన్న వాల్యూ అది.
అరే అన్న అరే అన్నా
నేనమ్మా,
వద్దానా
ఓరు నాడు పోమ్నాడు, అందుకే పోమ్నాడు.
నేనమ్మా.
అరే అన్న వద్దానా, అరే ఈడ లొల్లిలు వద్దన్నా, మాకు
అరే ఫస్ట్ కారెక్కు. అరే
అన్నా ఇక
ప్రాబ్లం
అరే
అరే బబ్బు నువ్వు,
వద్దానా
ఏం తెలుసునా నీకు?
మాకు
అరే బబ్బు నువ్వు ఆగు.
అరే
ప్రాబ్లం అన్న, మాకు ప్రాబ్లం
అరే
నాకు ఈ రోజు ఇది
అవుతుంది.
కారెక్కు.
క్లియర్ కావాలరా భయ్.
అరే చెయ్యి అన్న ఫస్ట్.
అది తీసుకోవాలి
అది కరెక్టా ఇది కరెక్టా నాకు తెలియాలి ఈ రోజు.
ఈడ ఒర్ర ఒర్ర ఒర్ర
అరే ఇక్కడ ఫస్ట్ కారెక్కు నువ్వు, ఫస్ట్ కారెక్కు.
అన్నా కొట్లాడు కూడా అయిపోతుందా అన్నా?
చల్ నడు,
కారెక్కు నడు అన్న,
అన్నా అన్నా ఆగురా అన్నా.
ఏం చేస్తావు?
పోదాం నడువు, పోదాం నడుపు ఫస్ట్.
ఏం చేస్తావు నువ్వు? నీ దగ్గర ప్రూఫ్ ఉంటే చూపి, ఆడికి తీసుకోపోతా.
అరే చూడన్నా చూపిస్తా, చేది ఫస్ట్, చేది ఏ చేది అన్న ఫస్ట్, చేది
అన్న ఆగన్న చూపి
చూపి,
చూపిస్తా చూడు,
చూపిస్తే అయిపోతుంది.
చూపించినాక మాట్లాడతా నేను నీతో.
చూపిస్తా. అయ్యో అర్థమవుతుందా? చూడు ఓడియేషన్ చూడు. ఏం మాట్లాడుతున్నావా అన్న?
ఓని అన్న ఇగో ఈడ లొల్లిలు వద్దన్న, ఇగో ఓని ఈడ లొల్లిలు ఎందుకన్నా కాలిపోయి ఓని ఇగో ఈడ ఓని అన్న
అనవసరంగా చెప్తున్నావు. ఎవరిని పడతాను చేయలేపుతున్నావు. ఎట్లా అనుకుంటున్నా? ఎట్లా కనిపిస్తున్నాయి మనుషులు? ఆ నా మీద
పోనీ అన్న వదిలేసానా
ఒర్రకూర అన్న.
అట్లా చేయలేపుతున్నావు నా మీద?
నడుదా పోదాం దా. ఇది నాకు ఇప్పుడే క్లియర్ కావాలి.
ఆ ఒక పిల్ల గురించి అని చెప్పి ఇట్లా చేస్తున్నావు మీద.
నడు పోదాం దా, నడు దా. నువ్వు ఎక్కువ కార్ తీసాన్నావా?
ఏ ఆగనా అన్నా
కార్ తీ.
అరే ఒక పిల్ల గురించి నా మీద, ఒక పిల్ల గురించి నా మీద ఇట్లా చేసినావు నువ్వు.
నువ్వు ఇప్పుడు కార్ తీసాన్నావు కదా, కార్ నువ్వు కార్ the, car the first.
ఒక పిల్ల
దా కార్
అన్నకు ఫోన్ చేస్తా.
అన్నా
the, దా
నా చిన్న పోన్నాడు,
కొట్లాడు కూడా కాదన్నా అన్న
మాట్లాడదాం దా.
మరి పోన్నాడు
కార్ the,
ఆగురా
అన్న అన్న అరే వద్దు
నడు
అన్న ఆగనా
శ్యామన్న ఇగో
నడు కార్ the.
అన్న అగ్రెసివ్ లో అయితే కాదన్నా
అరే అరే నువ్వు ఎందుకు మధ్యలో అదే తెలుస్తుందా ఎవరైందో అని చెప్పేసి ఇప్పుడు ఆగురా, ఆగురా.
ఆగనా, అరే ఎందుకన్నా కొట్టడం ఎందుకన్నా? ఆగనా?
తీసి కడితే తెలుస్తుంది ఏందో.
అరే అన్న ఫోన్
అరే తాళమీరా భయ్, నాకు ఇది ఈ రోజు ఇది తేలాలి. ఏదైనా ఒక క్లారిటీ రావాలిరా భయ్.
అరే మరి ఫోన్ చేయ కదా మరి.
అరే పానం పెట్టుకున్నా రా, నేను దాని మీద పానం పెట్టుకున్నా.
అరే ఫోన్ చేయి. అరే మరి ఫోన్ చేయ కదా.
పెళ్లి చేసుకుందాం అనుకున్నా రా భయ్ దాన్ని.
అరే ఫోన్ చేయి మరి.
ఎందుకు ఏడుస్తున్నావు
ఫోన్ చేయి.
నీకేం చేస్తున్నా?
ఇది ఎవరు చేసిర్రు ఇది?
పోదాం, దాని తప్పు ఉంటే దాన్ని నరికేస్తా, నీ తప్పు ఉంటే నిన్ను నరికేస్తా నేను.
అరే అన్న ఈడ అన్నా.
తప్పుగా ఇగో చూడు, ఇది చూడు కదా తప్పు గొప్పల తర్వాత ఇది ఏంది మరి?
అట్లాంటి దునియా చూపిస్తా నేను, వంద చూపిస్తా.
ఎవరికి అంతమందితో మాట్లాడిందా?
అరే పోనీ అన్న, ఇప్పుడు ఆమె ఏం తప్పు
నా బాధపడకనా.
అంతమందికి చెప్తుందా ఇట్లా?
లేదనుకుంటున్నావు అన్న? ఇప్పుడు ఆమె తప్పు ఉంది అన్న, పోనీ.
దునియా అంటే దునియా దునియా మొత్తం ఇట్లా చేస్తుందా?
Shyam ఇవాళ లొల్లిలు వద్దానా, మాకు ప్రాబ్లం అవుతుంది మళ్ళీ ఈడ.
ఆగు.
అది చూడనా ఇగో చూడు, ఇవన్నీ మెసేజ్ ఏంది ఇవన్నీ ఇవన్నీ మెసేజ్ ఏంది మరి?
చేయి లేపుకో, చేయి లేపుకోకురా మీరు. ఇగో.
నాకు I love ఎట్లా చెప్తుంది? చెప్పిన తర్వాత దాని తర్వాత మెసేజ్ చూడు, ఇక్కడ నేను ఏం మెసేజ్ చేసినా చూడు.
కొట్టుకుంటురా కొట్టుకుంటారు ఇద్దరు.
నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన మా అన్న అని చెప్పిన.
నా మస్తు కొట్టుకుంటురా.
అర్థమైందా? తప్పు నేను I love you two అని చెప్పి మెసేజ్ చేసిందా?
ఏ ఏమైంది Shyam? ఏ ఏమైంది?
ఆ?
అరే నా పోరుతో రాత్రి అంతా ఫోన్లు మాట్లాడతాడు, చాటింగ్ చేస్తాడు.
అరే చూడరా తెలియదు పీగా అని ముద్దలు మాటలు మాట్లాడుకుంటూ వచ్చి మీద చేస్తున్నా.
ఆ? ఫోన్లు మాట్లాడతాడు, చాటింగ్ చేస్తాడు.
ఆవురా, ఉర్రకురా,
అరే నేను నార్మల్గా మెసేజ్ చేసినా అన్న.
అరే ఉర్రగానే నాకు బాధ ఉంది భయ్, నాకు బాధ ఉంది, నాకు పెయిన్ ఉంది.
అన్న ఫస్ట్ నాకు మెసేజ్ చేసింది, నేను చేయలేదు. నాకేం అవసరం?
అరే పోరి గురించి కొట్లాడుతున్నారు.
అరే దోస్తానంటే ఇట్లుంటదా?
నాకేం అవసరం? అరే ఇగో చూడన్న, ఇగో ఇది మెసేజ్ చూడు, అలా ఎవరు తప్పు ఉంది చూడు.
దోస్తానంటే ఇదా?
అరే నేను ప్రపోజ్ చేసిన ఆమె చేసిందా చూడన్న, నేను ఏం మాట్లాడా చూడు.
నేనెవరు?
ఆమె Girl friend అంట.
ఈయన Girl friend అన్న, సామాన్ గర్ల్ ఫ్రెండ్.
నువ్వు ఎందుకు చాట్ చేసినావు?
అరే నైట్ మెసేజ్ చేసింది అన్న, అన్న వాళ్ళ ఫ్రెండ్, అన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కదా అని చెప్పి నార్మల్గా మెసేజ్ చేసినా నేను.
అరే మెసేజ్ చేస్తాడు భయ్, మెసేజ్ చేసిందేమో.
అలా తప్పేముంది అన్న?
అరే
నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆయన ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేసినందుకు ఇదంతా చేసిండు.
అరే నేను చేయాలన్నా ఫస్ట్ మెసేజ్ ఎవరు చేసి చూడాడా? నేను తప్పు, నా తప్పేముంది చూడు.
ఆమెనే చేసిందిగా.
మరి నా ఆమె ఎవరు?
అరే ఆమె చేసిందేమో భయ్,
అరే ఆమె ప్రపోజ్ చేసి నేనేం చేస్తాను నాకు అర్థమవుతలే.
ఆ ఆమె వేసిందే బాబాయ్ అంటే ఆమె తప్పులేదా?
ఆమె ప్రపోజ్ చేసింది.
నేనే చెప్తున్నా, నేను విజయ్ అని చెప్తున్నా.
అరే క్లియర్ ఉంది ఆడ, మళ్ళీ అట్లనే చేస్తున్నావు పిచ్చోను అన్న, ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నువ్వు ఆమె మీద పెట్టుకోవాలి, ఈయన మీద పెట్టుకుంటే ఏంది?
అసలు వాళ్ళ మీద పట్టుకొచ్చి నువ్వు లవ్ చేస్తున్నావు, నా మీద వచ్చి ఎగబడితే ఏమవుతుంది?
ప్రాణం కన్నా ప్రేమించిన.
నువ్వు అదైతున్నావు ఇలా చూడు.
అదే ఆడు చూడు కదా, అది ఎవరు మెసేజ్ చేసారు చూడు. మళ్ళీ మా చెల్లి చేసింది, మా అక్క చేసింది అని చెప్పి నీ దగ్గరికి వచ్చి మళ్ళీ కవర్ చేస్తుంది నువ్వు మళ్ళీ గది అర్థం చేసుకో నువ్వేందో.
అరే నువ్వు ఆ అమ్మాయి గురించి నువ్వు అంతగానం ఏడ్చి ఏం లాభం చేరు? నువ్వు అట్లా ఒక అమ్మాయి గురించి అట్లా అయిపోతే ఎట్లా?
నమ్మ నమ్మలేకపోతున్నా నేను అవన్నీ.
అరే మెసేజ్ చూడన్నా ఫస్ట్, ఫస్ట్ చూసిన తర్వాత మాట్లాడు.
అరే అవురా, ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఇంకా నువ్వు పెళ్లి చేసుకున్నాక ఇంకేమైనా ఉంటే ఏం చెప్తారు చెప్పు?
ఆ మన్న తర్వాత నేనేం మాట్లాడినా చూడు ఫస్ట్, అది కూడా ఇంపార్టెంట్ కదా. ఎవరు కరెక్ట్ అయిందో ఇప్పుడు అర్థం చేసుకో. నీకు ఫ్రెండ్ ఎక్కువనా పోరు ఎక్కువనా అర్థం చేసుకో. ఇది ప్రూఫ్.
రాత్రి పన్నెండు గంటలకు మెసేజ్ చేసింది, దాని తర్వాత ఏం మాట్లాడింది ఇదే
అయినా కానీ సరే నువ్వు ఇప్పుడు ఇప్పుడు తెలిసింది అయినా నువ్వు నువ్వైనా చెప్పేసేది ఉండే ఎట్లా ఎట్లా అని చెప్పి.
అరే అదే చూపిస్తా, నా చూపించే
ఏడ చూపించి నేను వచ్చి చేసేదానికే చెప్పుకొచ్చుకోలేదు. అదే మాట ముందు అది చేసింది ఇట్లా ప్రపోజ్ చేసింది అని మరి ఆయన తప్పు
అరే చెప్తా బాధపడతానని చెప్పలే అన్న, నేను ఎట్లా చెప్తా నేను చెప్పు.
బాధపడతా అంటే ఈ దాకా రాకపోతుండే మరి నువ్వు ముందు చెప్తే నిన్ను తీసుకుపోయి
అన్న టైం వచ్చి నేను తప్పు చేయలే, టైం వచ్చినప్పుడు నేను చూపిద్దాం అనుకున్నా, నువ్వు బాధపడతావని చెప్పి నేను సిచ్యువేషన్ కోసం చూస్తా నేను.
నా
నువ్వు నీకు ముందే తెలుస్తుంది, నాకు ఎట్లా తెలుస్తుంది?
నీకు అట్లా మెసేజ్ చేసినప్పుడు అది నీకు కరెక్ట్ కాదనుకున్నప్పుడు నువ్వు నాకు వచ్చి చెప్పాలి కదా.
అరే మళ్ళీ నువ్వు బాధపడతావని నన్ను అందుకే చెప్పలేదు.
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అరే ఇప్పుడు చూడరా ఎట్లా చేస్తుండో, ఇప్పుడే చెప్పి తెలిసిన తర్వాత ఎట్లా చేస్తుండో చూడన్నా. నేను ఎట్లా చెప్తా చెప్పు నువ్వు కూడా.
దోస్తాలు దోస్తాల నుంచి వెళ్ళి పానం పెట్టుకొని తిరిగినా ఇమ్రాన్, నీకేం తెలుసు ఎవరికి తెలియదు, ఈ స్టోరీ ఎవరికి తెలియదు.
అన్న? ఇప్పటికైనా ఇప్పటికైనా దాని నిజ స్వరూపం తెలిసింది.
ఫస్ట్ టైం నా ఫోన్ స్విచ్ స్విచ్ ఆఫ్ అయినందుకు నేను మనోన్ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేసిన.
ఇప్పటికైనా దాని నిజ స్వరూపం తెలిసింది.
నాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి అవుతలేదు ఇదంతా. నాకు అసలు ఇప్పటికి నాకు
ఓరి వారి నీది కాదుర పోరి
ఇదంతా కాదు దాన్ని
అరే Shyam నువ్వు ఏం చేస్తున్నావు?
నన్ను ఆపకు ఇమ్రాన్, నన్ను ఆపకు.
నువ్వు ఏడబోతున్నావు?
నాకు క్లారిటీ కావాలి ఇప్పుడు. నాకు అది ఎందుకు అట్లా చేసిందో నాకు తెలియాలి, నాతో ఎందుకు అట్లా చేసిందో నాకు తెలియాలి ఇమ్రాన్. నాకు బాధ ఉంది ఇమ్రాన్, నేను ఉడతా ఇమ్రాన్, నాకు ఉంది బాధ ఇమ్రాన్, నాకు ఉంది.
అరే ఉంటది బా, ప్రతి ఒక్కరికి ఉంటది బాధ. క్యారెక్టర్ ఏందో అర్థమైంది కదా ఇప్పుడు. ఆమెనే
క్యారెక్టర్ అర్థమవుతుందా? దానికి సంతోషించు, బాధ కాదు. బాధనే రెండు రోజులు బాధపడతావు, తర్వాత లైఫ్ లాంగ్ హ్యాపీ ఉంటావు. అర్థమవుతుందా
అని చెప్పి ఇంత ఇంతగానో నువ్వు ఇంత ఇంత నీకు మోసం చేస్తే ఎట్లుంటది చెప్పు.
అరే నీకెంత దోస్తానికి వాల్యూ ఉందో అంతకు మించి దోస్తానికి నేను వాల్యూ ఇస్తా. అరే అన్న ఆగు.
ఆహా నేను ఫోన్ దాని దగ్గర పోను.
ఏడవోతావు చెప్పు, నువ్వు ఏడవోతావు, నువ్వు ఏడవోతావు?
నన్ను అట్లా కొంచెం చెప్పి ఇస్పెటేషన్.
అరే ఏడవోతావు చెప్పు
ప్లీజ్.
అరే
సరే మనమే బయటికి
అన్న మాట వాల్యూ లేదు, అది రాదు ఫస్ట్.
ఆహా నన్ను వద్దు ఇమ్రాన్, కొంచెం చెప్పి ఇస్పెటేషన్ ఇమ్రాన్ ప్లీజ్.
ఏమవుతుంది?
అరే నువ్వు కాదనకు ఇమ్రాన్, నువ్వు అడిగితే నేను మళ్ళీ నేను నాతో కాదు.
సరే నేను కూడా వస్తా ఆమెతో, నేను మాట్లాడతాను.
ఆమె దగ్గర పోను నేను.
ఆమె అయితే వద్దు, ఇక అవసరం లేదు. ఆమె క్యారెక్టర్ అంతా అర్థమైపోయినాక ఇంకా ఆమెతో నేను మాట్లాడుతాను.
నేను ఆమె దగ్గర పోను, నేను బయట
ఏడబోతావు బయటికి అంటే
ఆగన్నా పోనీ అన్న. అరే పోనీ అన్న, అరే
నడు, బండి ఎక్కువ అది తీసేరా అన్ని. ఎందుకు నడు నడు బండిది నడు.
నడన్నా నడు
ఇప్పుడు అమ్మాయి అంటేనే అంతే ఉంటారు, వాళ్ళకి అవన్నీ ఏమి ఉండవు, కొన్ని మనసు గిన్సు అవన్నీ ఉండవు, లైట్ తీసుకొని వదిలేస్తారు.
ఎవరైనా పిచ్చోనా నా మీద చేయలేపిండా అనవసరంగా అరే పడ్డదన్న, గట్టి కొట్టిండు షాట్.
కొట్టినా నువ్వు ఎందుకు అంత
అనవసరంగా? అరే నా గురించి అంత తెలియకుండా ఎందుకున్నావు అన్న ఎన్ని సంవత్సరాల నుంచి?
ఏందని చూసుకున్నా.
అరే రెండు సంవత్సరాల నుంచి వచ్చింది ఎక్కువ అయిపోయింది అన్న నీకు, నాకన్నా ఎక్కువ అయిపోయింది అది. అనవసరంగా నన్ను నమ్మలేవు నువ్వు, దాన్ని నమ్ముకుంటా నన్ను నా మీద చేయలేపినావు ఫస్ట్ టైం లైఫ్ లా.
దా కూర్చో, మా ఆఫీస్ లో కూర్చో.
ప్రేమించడమే శాపములే, ఇది నిజమేనా?
ఏంది అయితే
నాతో అయితే లేదు, దాన్నన్నా చంపేస్తా, నేనన్నా చచ్చిపోతా ఈ రోజు.
ఎందుకు?
అరే అన్న, ఏందన్నా?
అరే నేను మస్తు ప్రాణం పెట్టుకున్నా ఇమ్రాన్, నాతో అయితే లేదు. హార్ట్ ఇచ్చిన దానికి నేను
మగ ప్రేమలు అలుసేనా?
దాన్నన్నా చంపేస్తా, నేనన్నా చచ్చిపోతా.
అరే అన్న,
ఆ, లేదు, లేదు, నేను నాకు ఇన్నా నేను ఎవ్వరు చెప్పొద్దు, నాకు ఈ విషయంలో నాకు ఎవ్వరు చెప్పొద్దు.
అరే నా-
మీరు మీరు హార్ట్ తో లవ్ చేస్తే మీకు తెలుస్తుంది నా పెయిన్, మీకు తెలియదు.
అరే సరే ఆగు.
అరే ఇప్పుడు తెలిసింది కదా. నీ పెయిన్ ఏందో, నీ హార్ట్ ఏందో నీకు అర్థమవుతుంది కదా.
నీ ఈడ నీ కెరియర్ నీకు
నీకే మంచిది, ఇంకా నీకు ఇప్పుడే తెలిసింది, ఇంకంతవరకు రాలే, పెళ్లి వరకు పోలే నువ్వు, ఇప్పటికైనా అర్థమైంది.
లేదు, నాతో అయితే లేదు, నేను ఉండలేను.
ఏం చేస్తావు?
ఆమెకు ఫోన్ చేయి. ఆమె ఆ నంబర్ నేను చేస్తా ఇక్కడ.
లేదు, నేనే పోయి మాట్లా- నేనే పోయి మాట్లాడతా.
ఆగు అన్న, Shyam, ఆగు అన్న.
వద్దు, వద్దు, అదంతా వద్దు. నేనే పోయి మాట్లాడతా.
ఏడ మాట్లాడతావు?
నేనే పోయి మాట్లాడతా.
వద్దు, ఆగు, నేను మాట్లాడతా.
ఆ, నేను ఉండా, నేను ఉండా.
నేను చేయను.
అరే, ఆగనా, అన్న? అరే, నన్ను ఆపకండి భయ్, నన్ను ఆపకండి. నేను
అన్న చెప్తుంటే అన్న మాట్లాడుతుంటే అట్లనే పోతున్నావు.
అరే నువ్వు చెయ్యకు, నువ్వు ఫోన్ చేయకు, నువ్వు వద్దు, ఇప్పుడు చెయ్యకు, నువ్వు వద్దు, ఫోన్ చేయకు, వద్దు, నేను మాట్లాడతా, వద్దు, వద్దు, వద్దు ఇమ్రాన్, నువ్వు చెయ్యకు.
అరే అన్న. అన్న నీకు తెలియాలి కదా, జర ఆగు,
నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
హలో.
అరే నువ్వు ఫోన్ కట్ చేయి ఇమ్రాన్, నువ్వు ఫోన్ కట్ చేయి.
ఆగు, ఒక్కసారి ఆగు.
మాట్లాడే మాట్లాడి.
ఒక్కసారి ఆగు. హలో.
అరే ఏం మాట్లాడతావా నువ్వు?
హలో.
ఆ?
పడేస్తున్నా.
ఆ? నువ్వేం మాట్లాడతావు?
వద్దు ఇమ్రాన్, ఇస్పెడేసేయ్, వద్దు. నాకు ఇప్పుడు ఎవరిని నమ్మాలో అర్థమైతలే.
అరే తెలియాలన్నా నీకు కూడా. నా- నా మీద నా మీద చేయలేకపోయావు.
అరే నేను ఇన్ని రోజుల నుంచి నేను
ఎవరు ఎవరు నిజమో ఎవరు అబద్ధం ఇవాళ నీకు తెలియాలి అన్న. నువ్వు చెయ్యన్నా చెయ్యి, నువ్వు చెయ్యి, మాట్లాడు, ఏం కాదు, మాట్లాడు.
వద్దు. వద్దు, ఇస్పెడేసేయ్. నేను నేను తెచ్చుకుంటా క్లారిటీ.
దోస్తాని-
ఇగో,
నేను క్లారిటీ తెచ్చుకుంటా.
దోస్తాని ఇంపార్టెంట్, పోరు ఇంపార్టెంట్, అర్థమవుతుంది.
ఈ మ్యాటర్ ఈ మ్యాటర్ నాది, నేనే తెలుసుకుంటా.
ఎవరిది? మరి నా మీద చేయట్లేదు లేపుతావు అన్న నువ్వు. నా మీద చేయట్లేదు లేపుతావు రేపు.
నేను లేపినా నే- నేను లేపినాను కదా.
ఏం తెలియకుండా నా మీద చేయట్లేదు లేపుతావు నువ్వు.
నేను లే- నేను లేపినాను కదా, అయిపోయింది కదా,
తెలుసుకోవాలన్నా ఫస్ట్. తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకు అయిపోతుంది?
అయిపోయింది కదా మరి, ఆయన కూడా చెప్తాడు.
ఎందుకు అయిపోతుంది?
అరే, మాట్లాడతాను.
ఎందుకు అయిపోతుంది? నేను ఎందుకు ఊరుకోవాలి? ఎందుకు అయిపోతుంది? అరే తప్పు తెలుసుకో ఫస్ట్ ఏందో.
సరే కానీ కానీ నేను దాని దగ్గర పోయి వచ్చి నీతో మాట్లాడతా.
ఓ, అరే మెసేజ్ క్లియర్ కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావు.
అప్పటిదాకా మాట్లాడా. లే, నువ్వు చెప్తావు భయ్ ఒక్క సైడ్ నేను ఎప్పుడు డిసైడ్ గాను.
ఏం పిచ్చోడైనా ఏంది?
మరి రెండు సైడ్లు ఉన్నాయి మెసేజ్, నా మేము ఓపెన్ చేయలే.
ఆడ మెసేజ్ లో అంత క్లియర్ కనిపిస్తున్నా
రెండు సైడ్లు ఉన్నాయి మెసేజ్,
అరే
ఒక సైడ్ చేసి.
ఒక్కసారి లేపు, ఒక్కసారి లేవు మెసేజ్, రెండు సైడ్లు ఉన్నాయి.
మన ఇగో దాని క్యారెక్టర్ ఏందో నాకు తెలుసు కదా, ఇన్ని రోజుల నుంచి చూసినాను కదా.
సరే నువ్వు ఒక ఇది
అరే ఫోన్ చేయ,
అరే ఇన్ని రోజుల నుంచి చూసినాను కదా ఇమ్రాన్.
ఈ నంబర్.
ఎన్ని రోజులు చూసినా మరి లవ్ you ఎందుకు చెప్పింది?
చెయ్యి, ఫోన్ చేయన్నా ఒకసారి ఫస్ట్ కాల్ చేయి.
అరే అది అది చెప్పి అదే చేసింది. అరే అదే దాని వాయిస్ మెసేజ్ ఏమైనా కనిపిస్తుందా?
ఏ పిచ్చోడైనా ఏంది?
దాని వాయిస్ మెసేజ్ ఏమైనా కనిపిస్తుందా? పోనీ దాని గొంతు వినిపించిందా? ఎవరు చూతే బనాయించి నీకు ఎవరు మెసేజ్ చేసిర్రు ఎవరికి తెలుసు?
అది అందుకే ఇప్పుడు అన్న చేస్తుంది కదా, అందుకే అన్న, అందుకే అన్న అన్న కాల్ చేస్తుంది కదా.
నీ మాటలు నేను దాన్ని దాన్ని నేను నీ మాటలు నేను ఎట్లా చేసుకోవాలి?
అవు అన్న దోస్తానికి ఇది ఇది నువ్వు ఇచ్చిన వాల్యూ దోస్తానికి.
పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న నాతోని ఇది నువ్వు ఇచ్చిన వాల్యూ, ఇది నువ్వు వాల్యూ ఇచ్చినావు.
నువ్వు దోస్తాల గురించి మాట్లాడేది ఉంటే అది నీకు మెసేజ్ చేసినప్పుడే నువ్వు నాకు వచ్చి చెప్పాలి.
నేను తప్పు మాట్లాడలే, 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 నేను తప్పు మాట్లాడలే.
అది నువ్వు నాకు చెప్పనందుకే ఈరోజు నా చేయి నీ మీద లేచింది. అర్థమైందా? నాకు నేను నమ్మ, ఇప్పటికి కూడా నేను నమ్మ. అది అట్లా చేసిందంటే నేను నమ్మ. ఏమో తప్పు జరిగింది, నేను పోయి తెలుసుకుంటా,
ఏమట్లా చేసింది? ఆవు మాట్లాడతా, ఆవు
అవును కాల్ చేయన్నా,
నేను పోయి తెలుసుకుంటా.
ఆగన్నా
కాల్ చేయ అయిపోతుంది.
ఏ అన్నా మరి రిప్లై ఇచ్చినావా అన్నా?
లేదు లేదు వద్దు, ఫోన్లో వద్దు,
ఆగు, ఆగు
ఆగనా
నేను పోయి మాట్లాడతా.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు,
అరే మెసేజ్ చేస్తారా నార్మల్ గా మాట్లాడినా,
అది ఏం జరిగింది, ఎట్లా జరిగిందో నాకు తెలియాలి.
తెలియాలి కదా. ఆగు నేను చేస్తున్నా.
I love you message చేస్తాను నేను. ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కానీ నా ఫ్రెండ్ అవుతాడు, నాకు అన్న అన్న లాంటి అని చెప్పిన నేను.
ఏ నీకు అవసరం అప్పుడే నువ్వు బ్లాక్ చేసి లేడు Shyam లేడు అని చెప్పి చేసేసేడుతూనే
చెప్పేది ఉండే కదా మరి, ఈయన అంత మంచోడు అయితే.
అరేనే అన్నా,
నువ్వు మళ్ళీ రిప్లై ఎందుకు ఇచ్చినావు?
ఆమె అంత మంచిదైతే మరి ఎందుకు మెసేజ్ చేయాలా?
అరే మెసేజ్ చేస్తే తెలుస్తా కానీ ఓ మనిషి క్యారెక్టర్
అరే మెసేజ్ చేస్తే
మెసేజ్
ఏందో.
మెసేజ్ చేస్తే చేస్తారా రా?
చేస్తే రిప్లై ఇస్తారు, ఇస్తారు
నేను ఆడికే
సరే ఆమె
రిప్లై
మెసేజ్ చేస్తే మెసేజ్
ఇగో
ఇస్తారు రిప్లై, మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తారు.
చేస్తారా? ఎట్లా ఎందుకు ఇస్తారా?
మరి మెసేజ్ ఎందుకు చేస్తారు?
నీ నీ దో నీ దోస్త్ పోరి నీకు మెసేజ్ చేస్తే
నేను అక్కడికి ఆపేసింది అనుకో, మనిషి వాల్యూ తెలియదు, ఇప్పటికి తెలియదు,
నాకు ఎవరు లేరు.
రిప్లై ఇస్తావురా? మరి లేనప్పుడు మాట్లాడక మధ్యలో.
ఇంకా నమ్ముతూనే ఉంటుండే.
మరి ఆమె ఎందుకు మెసేజ్ చేయాలా?
బాబు అవరా
ఆమె ఆమె మెసేజ్ చేసింది ఏమన్నాడు అంట, రిప్లై ఇచ్చిన అంటాడంట.
తప్పు, నువ్వు అట్లా చేసుడు అది కరెక్ట్ కాదు.
అరే అది అది మెసేజ్ చేసిందని ఆడ ఉందా ఇమ్రాన్? ఆడ కనిపించిందా?
అరే ఆడ కనిపిస్తుంది
ఆ నెంబర్ ఎవరిది,
రాశి కనిపిస్తుంది.
క్లియర్ లాక్
ఆ నెంబర్ ఎవరిది
అరే దాని ఫోన్లోకి వెళ్ళి మెసేజ్ వచ్చింది కానీ అది మెసేజ్ చేయలే కదా ఆడ.
లాక్
చూడన్నా, చూడు
అరే పిచ్చోనైనా ఏంది?
నువ్వు ఎట్లా చెప్తావు అన్న అది?
అది క్లియర్ గా
ఇక చూడన్నా,
అరే మీరు దోస్తాల నుంచే నేను దాంతో తిరిగినా అది ఏందో నాకు తెలియదా?
కనిపించినాక
ఏం తెలుసు? ఇది ఇదేనా నీకు తెలిసింది?
పన్నెండు సార్లు నుంచి ఉన్నావా మరి?
నీకు తెలిసింది ఇదే. ఇంపార్టెంట్ అయిపోయింది, ఇరవై సంవత్సరాలు ఇంపార్టెంట్ కాదు ఇదే.
తప్పు నీది కూడా ఉంది, తప్పు నీది కూడా ఉంది.
ఎవరిది నాది లేదు, నీకు తెలవాలి మనుషులు ఏందో అని చెప్పేసి.
ఎందుకు లేదు? ఎందుకు లేదు?
నువ్వు ఎవరితో తిరుగుతున్నావు, ఎట్లాంటి దాంతో తిరుగుతున్నావు నీకు తెలవాలి.
నువ్వు తెల్ తెలియాలి కదా.
తెలిసింది కదా ఇప్పుడు, తెలవాలి తెలవాలి.
నీకు తెలిసినప్పుడు నువ్వు వచ్చి నాకు చెప్పేది ఉండే, నువ్వు వచ్చి నాకు చెప్పేది ఉండే, నీకు
ఎవరికి? అరే నువ్వు
ఆమె ఎందుకు చెప్పాలి మరి మెసేజ్
తెలిసినప్పుడు.
ఏడ నువ్వు బిజీ ఉన్నావు అన్న, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆడున్నా ఈడున్నా అని చెప్తున్నావు, కలుద్దామని చెప్పి టైం తీసుకొని చూస్తున్నా నేను.
చేసిందని చెప్పి?
నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ ఉన్నా బయట ఉన్నా అంటున్నావు, రా అన్నట్టు వస్తలే నువ్వు.
అరే బయట ఉంటే రావాలి, నేను ఏడున్నాను ఏడ తిరుగుతున్నావు నీకు తెలియదా?
Shyam టూ మచ్. ఇగో నేను చెప్తా ఇనో ఇనో ఇగో నేను నేను నా చెవులతో నిన్న నువ్వు మా దగ్గర కూడా రావద్దు అన్నది నేను నా చెవులతో నిన్న రైడ్కి పోయినప్పుడు నేను అయినా కానీ ఏం మాట్లాడలే, నాకు అవసరం లేదు ఇట్లాంటి మ్యాటర్ అని.
అరే తెలుసా అన్న, మరి ఫోన్ చేస్తున్నా నువ్వు లేనే లేవంట.
మన నువ్వెందుకు చెప్పలే విషయం నాకు?
అరే నేను నాకు ఇట్లాంటి మ్యాటర్ తెలియదు, నేను నేను నా చెవులతో నిన్న నేను ఆమె మాట్లాడిన మ్యాటర్ అంటున్నాను. కొన్ని రోజుల నుంచి ఎట్లా చేస్తున్నావు ఆ బిహేవియర్ నీకు తెలియాలా? నువ్వు ఆము అంటే ఫోన్లో అంటే ఏం చేస్తాం చెప్పు? మొన్న మ్యాచ్కి కూడా నీ నీ పేరు రాపించినా నేను రా అంటే నేను ఆమెతో ఉన్నా అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఏందో అనిపిస్తుంది కదా. నువ్వు ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వనప్పుడు ఆమెతో ఎందుకు
నేను
ఆమె
అవసరమా? నువ్వు
ఏందో తెలియదు కదన్నా
ఆ
చేయలేపు చాలా తప్పు.
మనకి
మెసేజ్ ఆ మెసేజ్ అదే
నువ్వు
ముందే.
పెట్టిందన్న నమ్మకం నాకు ఇప్పటికీ
ఏంది
మరి ఆ నెంబర్ ఎవరిదన్నా?
లేదు ఇమ్రాన్.
ఏంది
వాళ్ళ అక్క
నెంబర్ అదే,
సరే నువ్వు
దాల్సిందా నెంబర్?
నెంబర్ అదే.
సరే నాకు ఒక మాట చెప్పు.
నెంబర్ ఎవరిది?
సరే నేను నేను ఒక మా ఒక ఒక మాట చెప్తా ఇను.
మస్తు మిస్టేకులు జరుగుతాయి, చాలా మిస్టేకులు జరుగుతాయి. అది కూడా మిస్టేక్ అనే అనుకుంటున్నా నేను.
సరే నువ్వు దోసాల ఆమె మన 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 పరిచయాలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏ చలానా ఏం ఇంత గుడ్డి నమ్మొద్దన్నా మనుషులని.
మన పరిచయాలు ఎన్ని సంవత్సరాలు?
ఆరు సంవత్సరాలు
ఆరు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు వచ్చిన ఆమె ఎక్కువైపోయింది. ఆమె ఆయన దగ్గరికి ఓకు అని చెప్పింది. నేను నేను నిన్న నేను రైడ్ రైడ్కి వచ్చినప్పుడు నువ్వు ఎన్ని రోజులు నువ్వు ఎన్ని నువ్వు ఆగు ఎన్ని రోజులు ఫోన్ ఎత్తలే?
అది చెప్పినంత మాత్రంలో నేను ఆగినా? నేను రాలే.
మొన్న మ్యాచ్లో నీ పేరు రాపిస్తే నువ్వు ఏం చేసినావు?
బయటికి పోయి వచ్చింది పోరుతో.
ఆమెతో ఉన్నావు అని చెప్పి అది చేసినావు.
ఆ సిచ్యు
నా ఆ సిచ్యువేషన్ కాదు, నేను ఆడ పేరుని ఇది రాపించిన వస్తావని నువ్వు, కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఆమెకి ఇస్తున్నావు, మంద అవుతున్నావు. అది నీ నీ క్యారెక్టర్ నీకు తెలియాల.
అరే ఇప్పుడు ఇప్పుడు నాకు నువ్వు ఇంపార్టెంట్ అది ఇంపార్టెంటే కదా ఇమ్రాన్.
మందరిని ఇగ్నోర్ చేయొద్దు, దూరం పెట్టొద్దు అని ఫస్ట్ అని.
నేను అక్కడ చూసుకోవాలి ఇక్కడ చూసుకోవాలి కదా.
ఇగో నేను ఒక మాట, ఇప్పుడు నువ్వు మందాగా ఉన్నావు, నీకు చెప్తే అర్థం కాదు. నువ్వు ఒక నీ ఫ్రెండ్ మీద నువ్వు చేయలేపుకున్నావు అంటే నీ క్యారెక్టర్ ఏందో నువ్వు అర్థం చేసుకో.
అదే చెప్తున్నా, అర్థమైతలే అన్న అప్పటి నుంచి.
ఒక అమ్మాయి గురించి ఎప్పుడో ఇగో ఇట్లాంటి చేసే దోస్తాన దూరం చేసుకుంటారు.
అంత గుడ్డే నమ్మొద్దన్న మనుషులని నమ్మాలి.
అగర్ నిజంగా దాని తప్పే ఉండాలి, అదే మెసేజ్ చేసిందని తెలియాలి. కానీ ఏడికైతే ఆడికి దాన్ని చంపేసి వస్తుంది.
అరే అన్న అన్న చెప్తే అర్థమైతలే.
దానా అన్నా అన్నా అరే దానా, అరే అన్న అర్థం చేసుకోనా దా అన్న మాడుతు అన్న మాడుతున్నా
నన్ను వదులు అనిల్, నన్ను వదులు, నన్ను వదులు, నేను వెళ్తా.
Shyam
అన్న మాట్లాడుతున్నా దానా అన్న మాట్లాడదాం చెప్పి.
గలీజ్ చేయకు. అరే నీకు చెప్తే అర్థం చేసుకో. సరే నేను ఒక మాట, సరే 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 నేను
అరే నాకు ఏదన్నా ఒకటి నాకు ఇప్పుడు తెలియాలి కదా. ఒక
అది తెలియాలి.
ఏమంటున్నా,
ఆడపిల్ల గురించి అంత తొందరగా నేను క్యారెక్టర్ జడ్జ్ చేయలేను.
నన్ను మరి పోన్నాడు తెలుస్తుంది కదా మరి.
నేను నేను తెలుసుకుంటా ఫస్ట్, నేను తెలుసుకుంటా నేను
లేకపోతే పిలిపి అన్న, పిలిపి పిలిపి అన్న,
ఇగో నేను ఒక ఒక
తెలుసుకుంటా ఫస్ట్.
లేకపోతే అన్నున్నాడే పిలిపి
సరే ఇగో
తెలుసుకున్నాక దాని తప్పు ఉంటే దాన్ని
పిలిపి అన్న
నువ్వు చేసేయొద్దు, మన క్యారెక్టర్ బయట పెడదు, సరేనా?
అన్న పిలిపి.
నువ్వు దీనికి యాక్సెప్ట్ చేసుకో, దాని క్యారెక్టర్ బయట పెట్టేద్దాం, దాని నష్టం వద్దు, దాని క్యారెక్టర్ బయట పెడతాం, అయిపోతుంది.
ఇది యాక్సెప్ట్ చేస్తాను నేను, ఇది యాక్సెప్ట్ చేస్తా. రైట్, అది తప్పు అని చూపి, అది తప్పు అని చూపి
క్లియర్ క్లారిటీ వస్తుంది.
మళ్ళీ నువ్వేమనొద్దు, మళ్ళా మళ్ళా నువ్వేమనొద్దు.
క్లారిటీ.
నేను నా జిందగీలో ఎవ్వనికి సారీ చెప్పలే, విజయ్కి సారీ చెప్తా.
అరే సారీ మ్యాటర్ అని కాదు, నువ్వు
మళ్ళా సారీ
అరే కొట్టినా కొట్టినా అని
చేసిందే తప్పు.
సారీ అవసరం
బాధపడుతుండు కదా
అవు
లేదన్నా, నువ్వు నిజం
నువ్వు.
బాధపడరా?
తెలుసుకోవడం నాకు కావాలి. సారీ అవసరం లేదు నాకు, నీకు నిజం చూపించాలి, నిజం నిజం తెలవాలి అంతే.
సరే కానీ సరే నాకు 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 క్లారిటీ కావాలి, ఎందుకంటే ఇది లైఫ్కి సంబంధించిన మ్యాటర్ కదా ఇమ్రాన్.
క్లారిటీ క్లారిటీ నీకు ఇస్తా.
నేను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినాక మళ్ళీ ఇంకొక పిల్ల దగ్గరికి పోయి మళ్ళీ ఎట్లా మాట్లాడగలుగుతా?
నేను చేసుకుంటాను నీతో చెప్పిందా?
దా
నిన్ను చేసుకుంటాను నీతో చెప్పిందా?
చెప్పింది కాబట్టే కదా తిరిగేది.
అట్లా మెసేజ్ ఎందుకు చేసి మరి చెప్పినాక?
చూపిస్తాను మళ్ళీ చూడు.
చూద్దాం, అదే క్యారెక్టర్ బయట పెడతా అని మీరు అంటారు కదా, పెట్టినాకనే మాట్లాడదాం.
నేను ప్రూవ్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తా, నువ్వు చూడు. నేను ప్రూవ్ చేస్తా, నువ్వు చూడు.
సరే చూద్దాం, అదే చూద్దాం, అదే కానీ అది కూడా కానీ నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా, ఏదో ఒకటి క్లియర్ అవుతుంది కదా.
చూడు రావాలన్నా తెలుస్తుంది, రావు కదా.